నమస్తే, welcome to our channel. నేను ప్రియా కౌశిక్. పూణేలో అతి దారుణంగా రేప్ జరిగింది. గతంలో కూడా విన్నాం మనం ఢిల్లీలో ఒక ఇన్సిడెంట్, అది మర్చిపోయేలోపే మరో ఘటన. అయితే బస్ స్టాండ్లలో ఒంటరిగా ఉన్న మహిళలు, ఆడపిల్లలే వీడి టార్గెట్. విస్తుపోయే నిజాలు ఎన్నో తెలుసా. ఇదే విషయంగా డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ నరేష్ సుంకర్ గారు ఉన్నారు. హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
సో ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ని ఎలా చూడాలంటున్నారు? అలాగే బస్లోకి ట్రాప్ చేసి మరీ అతను అక్క అక్క అని పిలుస్తూ ఆ అమ్మాయిని బస్లోకి తీసుకువెళ్ళి రేప్ చేయడం జరిగింది. సో దీన్ని ఎలా చూడాలంటారు? అండ్ ఆ విస్తుపోయే నిజాలు ఏంటి?
ఇన్సిడెంట్ని అన్ని ఇన్సిడెంట్ లాగానే చూడాలండి. అది సరికొత్తగా చూడడానికి ఏం లేదు ఇక్కడ. అంటే వేరే ఒక వింత కోణము, సరికొత్త ఆవిష్కరణ ఏమీ లేదు. ముప్పై ఏడు సంవత్సరాల గాడే అనే ఒక వ్యక్తి ఆల్రెడీ హ్యావింగ్ క్రిమినల్ రికార్డ్. అతని మీద ఒక ఆరు క్రిమినల్ కేసులు రిజిస్టర్ అయ్యి ఉన్నాయి.
యా
ఆడవాళ్ళకి సంబంధించి నగలు దోపిడీకి సంబంధించి, ఆడవాళ్ళతో మిస్బిహేవియర్ దానికి సంబంధించి అతనికి ఆల్రెడీ క్రిమినల్ హిస్టరీ ఉంది, రికార్డు కూడా ఉంది. ఎర్లీ అవర్స్ ఫైవ్ థర్టీ టైంలో ఏమని అక్కాని పిలుస్తా ఒక రాంగ్ గైడెన్స్ ఇచ్చి ఆమె నేను రాను అని చెప్పినా కూడా నేను డెస్టినేషన్కి తీసుకుని వెళ్తాను అని చెప్పని బలవంతంగా ఎక్కించుకుని రేప్ అనేది చేయడం జరిగింది. అయితే ఇటువంటి ఇన్సిడెంట్లన్నీ జరిగిన తర్వాత పోలీసులు కూడా అతన్ని పట్టుకోవడానికి పక్కనున్న చెరుకు తోటల్లో అతను దాక్కున్నాడేమో డ్రోన్స్ తెప్పించడం జరిగింది, స్నిఫర్ డాగ్స్ని తెప్పించడం జరిగింది. అదేవిధంగా ఎక్స్ట్రీమ్ లెవెల్ సర్చ్ ఆపరేషన్ చేసి అతన్ని పట్టుకోవడం కూడా జరిగింది.
సార్, ఎనిమిది బృందాలు పార్టిసిపేట్ చేశారు అని అంటే కనుక చాలా సీరియస్గా తీసుకున్నారని అనుకోవాలి ఇష్యూని.
అంటే మీడియాకి వచ్చింది కాబట్టి చాలా సీరియస్గా తీసుకున్నారు. దట్టు ఈ విషయం మీద former supreme court chief justice వారు కూడా స్పందించడం జరిగింది.
ఓకే
సో దాని గురించి ఎప్పుడైనా కూడా మన సమాజంలో, మన దేశంలో ఇటువంటి రేపులు కానీ, ఇటువంటి హత్యలు కానీ ఆడవాళ్ళ మీద యాజ్ వెల్ చిన్నపిల్లల మీద ప్రతిరోజు కూడా కొన్ని వేల సంఖ్యలో జరుగుతూనే ఉన్నాయి.
right yeah
కానీ ఆ వేల సంఖ్యలో జరిగే వాటిని ఎవరూ పట్టించుకోరు. ఏదైతే కనుక మీడియా హైలైట్ చేస్తుందో ఆ యొక్క సంఘటన దాని మీద మాత్రమే ఫోకస్ ఉంటుంది. అది పోలీస్ వాళ్ళు కానీ, పొలిటీషియన్స్ కానీ, or other any prominent persons. So మిగిలిన దగ్గరికి వెళ్ళదు వాళ్ళ యొక్క కోణం. సో ఈ కేసు కూడా అటువంటిది. అంటే ఢిల్లీలో ఇటువంటి రేప్ సంఘటన ఒకటి జరిగింది, సేమ్ బస్సులోనే ఇక్కడ కూడా జరిగింది. అది మొత్తం దేశం మొత్తం కూడా మనందరికీ తెలుసు ఏ విధంగా ప్రతి ఒక్కరు మాట్లాడుకున్నారు, ఎంత దారుణమైంది.
that was the first time
exactly, అంటే అంతకుముందు జరిగినవి అది వెలుగులోకి వచ్చింది ఫస్ట్ టైం.
రా యా
అదేవిధంగా ఇక్కడ కూడా జరిగింది. అంటే అక్కడ జరిగింది అవి ఇంకా ఆగట్లేదు, ఇంకా జరుగుతూనే ఉన్నాయి అనే ఒక కోణంతో మీడియా ముందుకు తీసుకొచ్చింది కాబట్టి ఈరోజు మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం ఆ ఇన్సిడెంట్ మీద.
కానీ సార్ ఇక్కడ డౌట్ ఏంటంటే ఆల్రెడీ అతనికి రికార్డ్ ఉంది, లైక్ సమ్ కేసెస్ కూడా ఫైల్ అయి ఉన్నాయి. అలాంటప్పుడు వాడు అంత విచ్చలవిడిగా బయట తిరగడం అనేది ఎలా పాసిబుల్ అవుతుంది?
బెయిల్ మీద తిరుగుతున్నాడండి, బెయిల్ మీద తిరుగుతున్నాడు.
ఓకే
అంటే మన యొక్క డెమోక్రసీలో, మన యొక్క ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఏదైనా సరే ఒక నేరం జరిగినప్పుడు ఆ నేరానికి సంబంధించి పోలీసులు అరెస్ట్ చేయగానే వెంటనే ట్రయల్ జరగదు, వెంటనే అతనికి శిక్ష విధించరు. సో దానికి ప్రొసీజర్ ఉంటుంది కాబట్టి అతను ఒక సర్టెన్ పీరియడ్ అనేది అండర్ ట్రయల్ కింద లోపల ఉండి దాని తర్వాత బెయిల్ మీద బయటకు వస్తాడు. బయటకు వచ్చిన తర్వాత ఇటువంటి నేరాలు చేయడానికి పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు ఇటువంటి నేరాల్లో. అందు గురించి ఏం చేస్తూ ఉంటారు అని అంటే కనుక ఇటువంటి ఫ్రీక్వెంట్ సమాజానికి వ్యతిరేకంగా ప్రజల యొక్క శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా క్రైమ్ చేసే ఇటువంటి వ్యక్తుల మీద పీడీ యాక్ట్స్ అనేవి, అదేవిధంగా హిస్టరీ షీట్లు అని చెప్పి, రౌడీ షీట్లు అని చెప్పని ఈ విధంగా ఓపెన్ చేస్తూ ఉంటారు. సో దాని అర్థం ఏంటి అని అంటే కనుక వాళ్ళని ఎప్పటికప్పుడు మానిటర్లు. పీడీ యాక్ట్ అనేది చేస్తే వన్ ఇయర్ వరకు కూడా బెయిల్ అనేది ఉండదు, శాశ్వతంగా జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది వన్ ఇయర్ వరకు.
ఓకే.
అదేవిధంగా suspense suspect sheet, history sheet ఇవన్నీ ఎలా ఉంటాయి అని అంటే కనుక ఏదన్నా పండగలు వచ్చినా కూడా, లేదు అంటే ఇటువంటి కార్యక్రమాలు జరిగినా కూడా వాళ్ళ యొక్క యాక్టివిటీ ఏ విధంగా ఉంది ఏంటి అని చెప్పి మానిటర్ చేస్తూ ఉంటారు సంబంధించిన పోలీస్ అధికారులు. సో ఇతని మీద అటువంటి షీట్ ఒకటి రిజిస్టర్ అయి ఉన్నా కూడా అతను ఇటువంటి ఘోరానికి పాల్పడ్డాడు అని అంటే కనుక ఇది పూర్తిగా శాంతి భద్రతలను కాపాడాల్సిన పోలీస్ యంత్రాంగం ఏదైతే ఉంటుందో ఆ యంత్రాంగం యొక్క వైఫల్యం అని చెప్పి మనం మాట్లాడుకోవాలి.
రైట్.
సో అందు గురించి ఇటువంటి తప్పిదం జరిగింది. సో పోలీసులు మీరు అన్నారు స్టార్టింగ్లో, పోలీసులు కూడా చాలా విస్తృతంగా ఒక ఎనిమిది బృందాలని దింపి చేస్తున్నాయండి. Prevention is better than cure అండి, రైట్? అతను పట్టుకుంటారు, ఓకే ఇన్సిడెంట్ జరిగింది, ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అతను ఆమె మాత్రమే ఉన్నారు. రేపు పొద్దున ట్రయల్లో చాలా విపత్కరమైన పరిస్థితి ఉంటుంది, అటువంటిది ప్రూవ్ చేయాలి, అతనికి శిక్ష పడేలాగా చేయాలి అని చెప్పని. దట్టు ఇటువంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు తక్షణం బయట సమాజానికి చేరవేసే మీడియా ఈ కేసు కంప్లీట్ అయ్యి సంబంధించిన వ్యక్తులకి జీవితకాల శిక్షనో మరణ శిక్షనో పడి ఔరికమ్మ ఎక్కేంత వరకు కూడా ఫాలో అప్ ఉండదు. మళ్ళీ కొత్త ఇన్సిడెంట్ వస్తుంది కదా, మనకు కొత్తది కావాలి, ఎప్పుడు కూడా కొత్తది కావాలి, పాతది అయిపోతుంది సినారియో.
అవును, yeah.
అందు గురించి ఇవన్నీ కూడా ఏం జరుగుతుంది అని అంటే కనుక పెద్దగా దీంట్లో మనము ఎక్కువగా ఆలోచించేసి ఏదో జరిగిపోయింది అనేటువంటి పరిస్థితి లేదు. అంటే ఏ విధంగా అయితే కనుక దేశంలో జరుగుతున్నాయో same అది, ఎస్ exactly exactly అంతే, చాలా సింపుల్గా.
This is like same earlier cases, right? సో ఆ బస్లో కూడా ఎన్నో ఈ రేప్ జరిగే ముందు కూడా నిందితుడికి సంబంధించినవి, లైక్ ఇంతకు ముందు అమ్మాయిలను కూడా రేప్ చేసిన సంఘటనలు అవి ఎన్నో కనిపిస్తున్నాయని చెప్పేసి, డ్రెస్సెస్ అని కానీ లేకపోతే కండోమ్స్ అని కానీ ఇలాంటివి చాలా ఉన్నాయి అని చెప్పేసి అని అంటూ ఉన్నారు. అంటే ఆ పర్టికులర్ బస్సు ఎప్పుడు మూవ్ చేయకపోవడమా, లేకపోతే అది ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదా, ఎందుకని అది అట్లా నెగ్లెక్ట్ అయ్యింది, ఎప్పుడు అబ్జర్వ్ చేయకుండా ఇప్పుడే వెలుగులోకి వచ్చింది అని అంటున్నారు కదా. ఆల్రెడీ ఇతనికి కూడా ఆల్రెడీ కేసెస్ ఉన్నాయి. సో ఇలాంటి టైంలో మరి ఎవరు అబ్జర్వ్ చేయకుండా ఇవన్నీ అవుతూనే ఉంటూ ఉన్నాయి అని అనుకోవచ్చు అని అంటారా ఆ బస్ స్టాండ్లో?
దురదృష్టకరమైన ఘటన ఏంటి అని అంటే కనుక ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగిన స్థలం లోకల్ పోలీస్ స్టేషన్కి వంద మీటర్ల దూరంలో ఉందండి, రైట్?
యా,
అంటే ఎంతటి ధైర్యంగా ఎటువంటి భయం లేకుండా అతను చేస్తున్నాడు అని అంటే కనుక అతని యొక్క నేపథ్యం ఏంటి అని మనము అర్థం చేసుకోవచ్చు.
ఓకే.
సో ఇతను ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత పోలీస్ వాళ్ళు మిగిలిన వ్యక్తులు ఏమంటున్నారు అని అంటే కనుక ఇతనికి ఇటువంటి నేపథ్యం ఉంది, ఇంకా ఎంతమందిని ఈ విధంగా లైంగిక దాడి చేశాడు అని చెప్పి మేము ఎంక్వైరీ చేస్తున్నాము, దానికి సంబంధించి విచారణ కూడా జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. సో జరిగిపోయిన తర్వాత స్పందించడం అనేది కాదు మనకు కావాల్సింది. నేటి సమాజానికి ఆడపిల్లలకి భద్రత కావాలి అని అంటే గాంధీ గారు ఏమన్నారు? అర్ధరాత్రి మహిళ నడి రోడ్డు మీద తిరిగినప్పుడు మాత్రమే స్వతంత్రం వచ్చినట్లుగా భావించాలి అని చెప్పి అని అన్నారు. అంటే ఆయన మాటల యొక్క ఆంతర్యం ఏంటి? అటువంటి రక్షణ కల్పించే సమాజం, ప్రభుత్వం ఏర్పడాలి అనేది దాని యొక్క ఉద్దేశం. అర్ధరాత్రి తీసి పక్కన పెట్టేయండి, ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి దిక్కులేదు కదా ఇక్కడ. ఇంకెటువంటి సమాజాన్ని కోరుకుంటున్నాం మనం? ఏ ప్రభుత్వాలు ప్రభుత్వాలు చేస్తున్న పనితీరు ఏ విధంగా ఉంది?
రైట్. సో ఓవరాల్గా ఇది గవర్నమెంట్ కానీ పోలీస్ సెక్టర్ వైఫల్యం అని అనుకోవాలి అని అంటారు. Because already earlier history ఉంది కాబట్టి, ఇతనికి దోపిడీ కానీ లేకపోతే నేరాల గురించి ఉంది కాబట్టి ఆల్మోస్ట్ ఇది పోలీసుల మిస్ఫైర్ అయిందని చెప్పుకోవాలి అని అనొచ్చు, రైట్?
పోలీసుల యొక్క వైఫల్యం, ప్రభుత్వం యొక్క వైఫల్యం పూర్తిగా ఇది, అంతకు మించి వేరేది కానే కాదు.
వైఫల్యం, రైట్, రైట్ రైట్. ఇప్పుడు ఏ శిక్ష పడుతుండొచ్చు అతనికి?
ఇప్పుడు యాజ్ యూజువల్గా రేప్ బిఎన్ఎస్ నెంబర్ సిక్స్టీ ఫోర్, అదేవిధంగా క్రిమినల్ ఇంటిమిడేషన్ బిఎన్ఎస్ నెంబర్ three fifty one ప్రకారం కేసు రిజిస్టర్ చేశారు.
ఓకే.
ఈ సెక్షన్స్లో కేసు యొక్క తీవ్రతను బట్టి మరణశిక్ష విధించే అవకాశం ఉంది, జీవితకాల శిక్ష విధించే అవకాశం ఉంది, పది సంవత్సరాల శిక్ష విధించే అవకాశం ఉంది. సో ఈ కేసుని, కేసు జరిగిన విధానాన్ని బేస్ చేసుకుని ఇది rarest of the rare case కింద ఏమైనా పరిగణించాలా లేదా, ఆ విక్టిమ్ యొక్క బాధితురాలి పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఆమె యొక్క ఆరోగ్యం నిలకడగా ఉందా లేదా, లేదంటే ప్రాణాపాయం ఉందా లేదా, ఇవన్నీ కూడా కన్సిడరేషన్స్ ఇప్పుడు జరగదండి. రేపు ట్రయల్ జరిగిన తర్వాత ఆ అంశాలన్నీ కూడా తెర మీదకి రావడం జరుగుతుంది.
Right sir.